హీరోగాను మ్యూజిక్ కంపోజర్ గాను రాణిస్తున్న జీవి ప్రకాష్ కుమార్ హీరోగా నటించిన తాజా సినిమా కింగ్స్టన్. తొలి భారతీయ సీ అడ్వెంచర్ ఫాంటసీ సినిమాగా కింగ్స్టన్ తెరకెక్కింది. ఈ చిత్రాన్ని జీవి ప్రకాష్ కుమార్ స్వయంగా నిర్మించడం విశేషం. అయితే ఈ సినిమా తెలుగు, తమిళ భాషల్లో మార్చి ఏడున థియేటర్లోకి రానుంది. ఇప్పటికే మార్చి ఏడున హిందీ డబ్బింగ్ ఛావా, మలయాళ డబ్బింగ్ ఆఫీసర్ అండ్ డ్యూటీ సినిమాలు రిలీజ్ కానుండగా ఇప్పుడు కింగ్స్టన్ తమిళ డబ్బింగ్ సినిమా కూడా రిలీజ్కి రెడీ అవుతోంది. దీనితో తాజాగా ఈ మూవీ తెలుగు ట్రైలర్ విడుదల చేశారు మేకర్స్.
కింగ్స్టన్ సినిమా సముద్ర తీర గ్రామం చుట్టూ తిరిగే అడ్వెంచరస్ థ్రిల్లర్ కథగా హర్రర్ థ్రిల్లర్ అంశాలతో తెరకెక్కుతోంది. ఈ మూవీ ట్రైలర్లో డైలాగులు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. ట్రైలర్ మొదట్లోనే ఈ సముద్రం తనలో వేల రహస్యాలను దాచుకుంది అనే డైలాగ్, ఆ తర్వాత జీవి ప్రకాష్ ఎంట్రీ అదిరిపోతుంది. సముద్రంలో సాహసాలను, దెయ్యాలను, ఫ్యాంటసీని కలగలిపి ఒక రకమైన సినిమాగా కింగ్స్టన్ ఉంటుందని ట్రైలర్ చూస్తే అర్థమవుతోంది. ఈ మూవీలో జీవి ప్రకాష్ కుమార్ సరసన దివ్యభారతి హీరోయిన్గా చేస్తోంది.